నిశ్శబ్దంగా ఉన్న ఒక పట్టణం ఒక్కసారిగా అలజడి. హల్ద్వానీ వీధుల్లో నడుస్తున్న ప్రతి మనిషి హృదయంలో ఒకే ప్రశ్న: మన ఇల్లు రేపటికి ఉంటుందా, లేక కూలిపోతుందా? ఉత్తరాఖండ్లోని హల్ద్వానీ ప్రాంతం దశాబ్దాలుగా వేలాది కుటుంబాలకు ఆశ్రయం. కానీ ఈ ఇళ్లలో చాలా నిర్మాణాలు ప్రభుత్వ రికార్డుల ప్రకారం అక్రమంగా పరిగణించబడ్డాయి. సుప్రీంకోర్టు తాజాగా ఇచ్చిన ఆదేశాల ప్రకారం ఈ నిర్మాణాలను కూల్చివేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఈ నిర్ణయం వెంటనే స్థానిక అధికారులను అలర్ట్లోకి నెట్టింది. ఒక తల్లి తన పిల్లలను గట్టిగా కౌగిలించుకుంటూ చెబుతోంది, ఇది మా ఇల్లు కాదు, మా జీవితం. ఇక్కడే మా కలలు, మా జ్ఞాపకాలు. ఆమె మాటల్లోని వేదన హల్ద్వానీలోని ప్రతి కుటుంబం గుండెల్లో వినిపిస్తోంది. వీధుల్లో పోలీసుల కదలికలు, అధికారుల ఆదేశాలు, ప్రజల ఆందోళన. ఇది కేవలం ఒక పట్టణం సమస్య కాదు. ఇది న్యాయం మరియు జీవన హక్కు మధ్య జరుగుతున్న పోరాటం. సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం అక్రమ నిర్మాణాలను తొలగించడం తప్పనిసరి. కానీ ఈ నిర్ణయం దాదాపు 50,000 మంది నివాసితులపై ప్రభావం చూపనుంది. ప్రభుత్వం మరియు స్థానిక అధికారులు ఇప్పుడు ఒక సున్నితమైన సమతుల్యతను సాధించాలి: చట్టాన్ని అమలు చేయడం మరియు ప్రజల జీవన హక్కులను కాపాడడం. హల్ద్వానీలోని ప్రతి గోడ, ప్రతి వీధి, ప్రతి ఇల్లు ఒక కథ చెబుతోంది. ఇది కేవలం ఇటుకలతో నిర్మించిన ఇల్లు కాదు, ఇది మనుషుల కలలతో, కన్నీళ్లతో, ఆశలతో నిర్మించిన జీవితం. సుప్రీంకోర్టు తీర్పు తర్వాత ఈ పట్టణం భవిష్యత్తు ఏ దిశలో సాగుతుందో దేశం మొత్తం చూస్తోంది. హల్ద్వానీలో జరుగుతున్న ఈ సంఘటన మనందరికీ ఒక ప్రశ్నను మిగిల్చింది: చట్టం ముందు మన కలలు ఎంత బలహీనంగా ఉంటాయి?